నవరసభరితం నటభూషణుడి నటనా చరితం. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఎంతోమంది ప్రతిభావంతులైన నటీనటులు గత 9 దశాబ్దాలుగా ప్రేక్షకులను మెప్పించారు, మెప్పిస్తున్నారు. కానీ ఒక పరిపూర్ణ నటుడు కావాలంటే నవరసాలను నవనవోన్మేషంగా నటించి మెప్పించగలగాలి. అలాంటి అత్యంత అరుదైన నటులలో, ముఖ్యంగా అగ్ర హీరోలలో అగ్రగామి హీమ్యాన్ శోభన్ బాబు. అందరినీ ఆకర్షించే రూపం, విమర్శకులను కూడా మెప్పించే నటన, మేధావులచే పొగడబడే వ్యక్తిత్వం కలబోసిన పరిపూర్ణ పురుషుడు శోభన్ బాబు. ఎవ్వరికీ లేని అందం, అందరికీ నచ్చే అభినయం, సమున్నత వ్యక్తిత్వం, తిరుగులేని స్టైల్, ఎదురులేని గ్రేస్, తరాలు మారినా తరుగని అభిమానం, ఇవన్నీ ఒక్క శోభన్ బాబుకే స్వంతం. మనిషి జీవితం నవరసభరితం. తెలుగు వెండితెరపై శోభన్ బాబు పోషించినంత అందంగా నవరసాలను మరే హీరో పోషించలేదంటే అతిశయోక్తి కాదు. వీరం, భయానకం, బీభత్సం, రౌద్రం లాంటి రసాలకు విగ్రహపుష్టి, శాంతం, కరుణం, హాస్య రసాలకు అభినయ సామర్థ్యం, శృంగార మరియు అద్భుత రసాలకు అందం మరియు అభినయం రెండూ అవసరం. కొంతమంది మొదటి 4 రసాలు సమర్థవంతంగా పోషించినా మిగతా 5 రసాలను అదే స్థాయిలో పోషించలేరు. మరికొంతమంది ఆఖరి 5 రసాలను సమర్థవంతంగా పోషించినా మొదటి 4 రసాలలో తేలిపోతారు. ఈ 9 నవరసాలను సమర్థవంతంగా పోషించగల సత్తా ఉన్న తెలుగు అగ్రహీరోల్లో శోభన్ బాబు తర్వాతే ఎవరైనా. అందుకు నిదర్శనం శాంతంలో రఘురాముడు సంపూర్ణ రామాయణం, కరుణలో మహారాజు, హాస్యంలో జాకీ, శృంగారంలో శ్రీవారు, వీరంలో వీరాభిమన్యు, రౌద్రంలో కోడెనాగు, భయానకంలో కోడెత్రాచు, బీభత్సంలో దానవుడు మరియు అద్భుతంలో దేవాలయం శోభన్ బాబు గారి నయనానందకర నవరస నటనావయ చతురతకు నిదర్శనాలు. ఇంతెందుకు, సోగ్గాడు చిత్రం ఒక్కటే చాలు నటభూషణ నవరస నటనాభినయ చాతుర్యానికి నిదర్శనంగా.